ఆయన ఉస్మానియా పూర్వ విద్యార్థి. ఆయన విపరీతం, ఆయన చాలా ప్రశాంతంగా కనిపిస్తాడు ఆయన. కానీ ఆయన ఒక రాడికల్, ఆయన రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ లో పనిచేసిన ఆయన ఇలా ప్రశాంతంగా పాపం నా కోసం ఎంత మాటలు పడ్డాడు ఆయన, ఎన్ని దెబ్బలు, ఎన్ని నలిగిపోయాడు. సో అజయ్ గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తాను.
నేను ఈ సమాజానికి ఏం చేయగలను, నేను ఈ సమాజానికి ఏం ఇవ్వగలను అనేది మనసులో ఉప్పొంగితే ఓ జనసేనాని అవుతారు. దీనికి పవన్ కళ్యాణ్ ప్రత్యక్ష ఉదాహరణ. ఇలాంటి స్ఫూర్తిని చిన్ననాటి నుంచి అలవర్చుకుని జనసేనాని కోసం జన సైనికుడిగా మారి జనం ముందు నిలిచిన వ్యక్తి, జనం కోసమే పనిచేసే శక్తి మన వేములపాటి అజయ్ కుమార్. నెల్లూరులో వేములపాటి అనంతరామయ్య గారు అంటే తెలియని వారుండరు. న్యాయవాదిగా నెల్లూరులో ఆయనకు మంచి పేరుంది. ఆయన కుమారుడే వేములపాటి అజయ్ కుమార్. 10వ తరగతి వరకు నెల్లూరులోనే చదువుకున్న అజయ్కి చిన్నప్పటి నుంచే పుస్తకాలు చదవడంపై మక్కువ ఎక్కువ. అలాగే ప్రజా సమస్యలపై కూడా పరిశీలన ఎక్కువే. ఇదే హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో చదివేటప్పుడు అతడిని విద్యార్థి నాయకుడిగా తీర్చిదిద్దింది. రాడికల్ స్టూడెంట్ లీడర్గా ఎదిగి ప్రతి అన్యాయాన్ని ప్రశ్నించేలా చేసింది. అయితే కెరీర్ మీద దృష్టి పెట్టమన్న తండ్రి సలహాతో ముంబైకి వెళ్ళి అక్కడ మంచి ఉద్యోగం సంపాదించారు. కానీ ఆ తర్వాత స్వశక్తితో ఎదగాలనే తపనతో సొంతంగా కంపెనీ పెట్టి దానితో మరో 10 మందికి ఉపాధి కల్పించారు. విద్యార్థి దశ నుంచే రాజకీయాలపై మక్కువ ఉన్న వేములపాటి అజయ్ కుమార్ తన స్నేహితుడైన మెగా బ్రదర్ నాగబాబు ద్వారా ఆనాడు ప్రజారాజ్యం పార్టీ కోసం పనిచేశారు. కొత్త తరానికి కొత్త రాజకీయాన్ని పరిచయం చేయాలనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సంకల్పాన్ని అర్థం చేసుకున్న అజయ్ కుమార్ జనసేనలో ఓ జన సైనికుడిగా మారి శ్రమించారు. ఎన్నికల సమయంలో పవన్ పిఠాపురం బాధ్యతలు అప్పగిస్తే వాటిని సమర్థవంతంగా నిర్వహించి అఖండ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు. ఇది గుర్తించిన జనసేనాని అజయ్ కుమార్కు ఏపీ టిడ్కో చైర్మన్ పదవి అప్పగించారు. తనకొచ్చిన పదవిని బాధ్యతగా భావిస్తారు అజయ్ కుమార్. అందుకే టిడ్కో ఇళ్లు ప్రజలకు అందేలా చేసేందుకు నడుం బిగించారు. టిడ్కో కాలనీల్లో పరిస్థితులు చక్కదిద్దేందుకు, ఆ కాలనీలు నివాసయోగ్యంగా మార్చేందుకు ముందుకు అడుగులు వేస్తున్నారు. క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రజల కష్టాలు తెలుసుకుంటూ వారి సమస్యలు పరిష్కరిస్తూ జనం కోసమే ఈ జన సైనికుడు అని నిరూపిస్తున్నారు అజయ్ కుమార్.